హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
సెప్టెంబరు నెలలో కర్కాటక రాశి ఫలితము. ఈ రాశి వారి గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అన్ని వైపుల నుండి ఆదాయం అందుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని లాభపడతారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. దూర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదవులు పొందుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించిన నూతన అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలు అందుకుంటారు. కనకధార స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. సెప్టెంబరు నెలలో సింహరాశి ఫలితము. ఈ మాసం కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. చేపట్టిన వ్యవహారాల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఎంతటి వారినైనా మీ మాట మీదికి తీసుకొస్తారు. శత్రుపరమైన సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముందుకు సాగుతారు. సమాజంలో ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సంతాన ఆరోగ్య విషయాలలో శుభవార్తలు అందుకుంటారు. నిరుద్యోగులకు కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. అన్ని రంగముల వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా అవసరానికి ధన సహాయం లభించి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. మాసం చివరన దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. సెప్టెంబరు నెలలో కన్యారాశి ఫలితము. ఈ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మాసం ప్రథమ భాగంలో చేపట్టిన పనులలో అవరోధాలు కలుగుతాయి. కొన్ని వ్యవహారాలలో బంధుమిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది.
ద్వితీయార్థం నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. గృహమున శుభకార్యాల గురించి బంధుమిత్రులతో చర్చలు చర్చిస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు లాభసాటి సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. విద్యార్థులు విదేశీ ప్రయాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. అన్ని రంగముల వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు.